అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchenకి స్వాగతం. చూడండి, ఇవాళ మా ఇండోర్లో ఉన్న మొక్కలు చూపిస్తున్నానండి. క్వార్టర్స్ మొక్కలు, కొన్ని పూల మొక్కలు. చూడండి, బుద్ధుడి విగ్రహం పక్కన మనీ ప్లాంట్లు. ఇది స్పైడర్ ప్లాంట్ అంటండి. ఇట్లా స్పైడర్ లాగా వస్తుందండి. దాని కింద మధ్యలోంచి ఏర్లు వస్తాయి అన్నమాట. ఇదేమో స్నేక్ ప్లాంట్, ఇది పీస్ లిల్లీ అంటండి. ఇదేదో బాదం చెట్టు లాగా ఉందని పేరు ఏదో నాకు తెలియదు. ఇదేమో మనీ ప్లాంట్ అంటండి. మనీ ఎవరికైనా గిఫ్ట్లు ఇస్తారు బర్త్డేలకి అట్లా. ఈ స్పైడర్ ప్లాంట్లు చూసారా, ప్లాంట్ మధ్యలోంచి కొమ్మల్లోంచి ఏర్లు వస్తాయండి. అవి తీసి పక్కన పెడితే ఇంకో మొక్క వస్తుంది. ఈ ఒక రకమైన క్వార్టర్స్ చాలామంది మీరు కూడా చూసే ఉంటారు. మా తులసమ్మ, మనీ ప్లాంట్ ఇంట్లోనండి ఇవన్నీ. ఇట్లాంటివి రెండు మొక్కలు ఉన్నాయన్నమాట. బాగా వస్తున్నాయి. పెద్ద గమలాలో పెట్టాను నేను. ఇదేమో బ్యాంబూ ట్రీ, ఇదేమో పీసులు, ఈ స్పైడర్ లిల్లీ అనమాట. మా తులసమ్మ చూసారా ఎంత ఘనంగా ఉందో. కానీ మొన్న మేము ఊరు వెళ్ళినప్పుడు అండి కొంచెం నీళ్లు సరిగ్గా లేకో మరి ఏంటో కానీ పాడైంది. అది కూడా చూపిస్తా చూడండి. ఇవన్నీ వీటికంటే చిన్న చిన్న బ్రాంచీలు వస్తాయండి, భలేగా ఉంటాయి అన్నమాట. హ్యాంగ్ అవుతూ ఉంటాయి. బ్యాంబూ ట్రీ కూడా బాగా పెరిగిందండి. ఒక అడుగు కూడా లేదండి నేను వచ్చినప్పుడు. ఇది చూడండి, ఈ తులసమ్మని మంచిగా అంతా క్లీన్ చేసి పెట్టానండి. ఇది మా అమ్మాయి ఇంట్లో తులసమ్మ, మొన్న వెళ్ళినప్పుడు అక్కడ దిగాను అనమాట. చూడండి, ఇక్కడ తులసమ్మలండి నీడకున్న పెద్దగా పై టాపుకు తగులుతాయండి. అంటే స్టాండ్ మీద పెడతాం. ఇది మా రూమ్లో ఉన్న మనీ ప్లాంట్ అనమాట. ఇది కూడా అండి, ఈ తులసమ్మకి రోజు నీళ్ళు పోసినప్పుడు. ఇంకండి ఈ కనకాంబరం మొక్క ఇండోర్ అండ్ అవుట్డోర్ అనమాట. సమ్మర్లో అంతా అవుట్డోర్లో ఉంటుంది, వింటర్ అంతా ఇండోర్లో ఉంటుంది అనమాట. ఎంత అండి, ఒక 4 ఇంచులు 5 ఇంచులు అంత మొక్క కొనుక్కొచ్చాం. ఎంత అయిందో చూడండి.
మీరు చూసారా కనకాంబరం మొక్క ఇంత అందంగా ఉందండి. ఎన్ని పూలు పూసిందో మీరు చూస్తే అర్థం చూడండి, ఎన్ని పూలు పూసిందో చూడండి. అసలు అమెరికాలో కనకాంబరం పూలు పూపించడం అంటే చాలా గ్రేట్ అనమాట. నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎన్నిసార్లు పూలు ఉన్నా అన్నిసార్లు వీడియో తీసి ఫోటో తీసి పెట్టుకుంటాను అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇలా పెంచుకుంటే ఎంత హ్యాపీ అనిపిస్తుందండి. రోజు కోసి డబ్బాలో పెట్టుకుని రోజు పొద్దున్నే స్నానం చేయంగానే చక్కగా దేవుడికి పూజ చేసుకుందండి. ఇవాళ కోసి డబ్బాలు తెచ్చుకుందండి, రేపు పూజ చేసుకునేవాళ్ళం అనమాట. అప్పటికప్పుడు మళ్ళీ ఎప్పుడు కోసుకొస్తామండి, అందుకని. ఓకేనండి.
చూసారా మా కనకాంబరం మొక్క ఎంత బాగుందో అసలు. ఇదండి మా తులసమ్మ. మేము ఇండియా వెళ్ళి వచ్చిన తర్వాత ఎండిపోయినన్ని తీసేస్తే ఎంత పలచగా అయిపోయిందండి. ఇదేమో ఇంతకు ముందండి చక్కగా ఎండాకాలంలో తులసమ్మలు బయట పెట్టి పూజ చేసుకున్నప్పుడు తులసమ్మ అనమాట. ఎండకి ఏదైనా ఎండ ఉంటే ఎండకి ఉన్న మొక్కలు ఎండకు ఉన్నట్టే ఉంటాయండి, నీడలో ఉన్నాయి నీడకున్నట్టే ఉంటాయి. ఎంతైనా సూర్యరశ్మి, ఆ గాలి, వెలుతురు కదండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి మొన్న లాస్ట్ గురువారం రోజున ఇక ఉసిరికాయ మీద దీపం వెలిగించి దండం పెట్టుకున్నాం అనమాట. ఇది మా బాబా ఆఫీసులో నేను పెట్టిన మనీ ప్లాంట్ ఎంత బాగా పెరిగిందో చూడండి. చక్కగా పిన్నులు ఉంటాయండి, బోర్డు లాంటి బోర్డు గుచ్చే పిన్నులు లాంటివి పెట్టామనుకోండి, మళ్ళీ అటు ఇటు మళ్ళీ పైకి కింద తిప్పుతూ ఉంటా. ఇది నా రూములో ఉన్న మనీ ప్లాంట్ అనమాట. మనీ ప్లాంట్ పెద్ద మనీ ప్లాంట్ కట్ చేసినప్పుడు అండి ముక్కలు వస్తే ఆ ముక్కలు పెట్టాను అనమాట జగ్ వాటర్లో. ఎంత బాగా వచ్చినాయి చూడండి. నాకు ఈ మనీ ప్లాంట్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడైనా ఇట్లా ఫోటోలు తీసి పెట్టుకుంటాను అనమాట. చూడండి, చిన్న గమలాలో 2 రోజులకు ఒకసారి ఒక చిన్న గ్లాసు నీళ్లు పోస్తా అంటే చూడండి ఎంత బాగా వచ్చిందో, చక్కగా పెరుగుద్ది అనమాట. కింద మా సన్ రూమ్లో అయితే ఫుల్ సన్ రూమ్ అంతా అయిపోయిందండి. మొన్న తీసామన్నమాట, పడిపోతుంది. ఇదేమో చక్కగా మెంతికూర అండి. ఇది బయట పెట్టుకోవచ్చు ఈ స్టాండ్. ఇది ఇంకొక మామిడి మొక్క వస్తుంది అనమాట. మొక్క అది చూడండి ఇప్పుడు స్టార్ట్ అయింది, ఒకటైతే పెద్దగా వచ్చేసింది. మామిడి పండు తిని ఆ టెంకలు పెడితే వచ్చింది అనమాట. ఈ ఆకులు చక్కగా మనం పూజకు వాడుకోవచ్చు. ఓకేనా అండి. ఈ మెంతికూర అండి బయట పెట్టి వాడుకోవచ్చు, ఈ టేబుల్ ఇంట్లో కూడా వాడుకోవచ్చు అనమాట. అసలు ఎంత బాగా వచ్చింది మామిడి ఆకులు చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇంట్లో కూడా వస్తున్నాయండి, ఇప్పుడు ఇంట్లో కూడా ఉన్నాయి అనమాట. మొత్తం 4 మొక్కలు ఉన్నాయి మా ఇంట్లో. మా అమ్మాయి వాళ్ళ మొక్క ఇంట్లో 2 మొక్కలు ఉన్నాయి. ఏదో మెల్లిగా పెరుగుతుంటే సమ్మర్ వచ్చే వరకు కొంచెం బాగా బతికున్నాయి అనుకోండి, బయట పెడితే కొంచెం బాగా ఎదుగుతాయి. అప్పుడు మళ్ళీ మనం ఆగస్టులో శ్రావణ మాసంలో దసరాకి మనం మామిడి ఆకులు నాలుగు పూజకు వాడుకోవచ్చు. వాడుకున్నా వాడుకోకపోయినా ఆ చెట్టు చూస్తే మామిడి చెట్టు అంటే ఎంత అందం కదండి. అసలు ఆ చెట్టు చూస్తేనే హ్యాపీ అనిపిస్తుంది. ఓ కాయలు కాయకపోయినా
మెంతికూర కాసిపించుకోవడం చాలా ఈజీ అండి. ఇదిగోండి ఇప్పుడు కూడా నేను చేసి వేసాను చూడండి, ఇంట్లో సన్ రూమ్లో చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం కొంచెం పీకి నేను చికెన్లు వేసా, ఇప్పుడు ఇంకా ఉంది చూడండి. సన్ రూమ్లో వేసి వారం అయింది ఇది వేసి. ఓకేనా అండి.
మెంతికూర కాపించుకోవడం చాలా ఈజీ అండి. ఇప్పుడు కూడా నేను ఇంట్లో సన్ రూమ్లో వేసా ఈసారి కూడా. మన చెట్లు అండి బయట పెట్టేసి మేము ఇండియా వెళ్ళాం కదా, ఇక మా పాప వాళ్ళు తెచ్చి గరాజులో పెట్టారు. మేము వచ్చేసరికి చలి కొంచెం స్టార్ట్ అయిందనమాట. కొంచెం ఆకులు పాడైపోతున్నాయి. మేము వచ్చాక 2-3 డేస్ తర్వాత లోన సన్ రూమ్లో పెట్టేసుకున్నామండి. చలి అండి, చలి పడదండి మనుషులకైనా మొక్కలకైనా. మొన్న ఒక సంవత్సరం క్రితం అనమాట. ఇట్లాగే సమ్మర్ అప్పుడు తెచ్చి లోన పెట్టుకుంటామండి. ఒక 10 రోజులు పెట్టుకొని తర్వాత మేము లోపల పెట్టుకుంటాం అనమాట. ఎంత బాగా పూసిందంటే 4 ఏళ్ళు 5 ఏళ్ళు అండి. నేను ఫస్ట్ సంవత్సరం వచ్చినప్పటి నుంచి కొన్న మొక్క అలా అలా పెంచి ఇప్పుడు ఎంత అయింది తెలుసా, పెద్ద గమలాడయిందండి, పెద్ద మొక్క అయింది. ఇప్పుడు మంచిగా ఎండలో పెట్టినప్పుడు 2 ఫోటోలు తీసి పెట్టుకుంటూ ఉంటాను, ఇంట్లో ఉన్నప్పుడు పెట్టుకుంటా ఫోటోలు తీస్తాను. చూడండి ఎంత పెద్దగా అయిందో చెట్టు చూసారా ఈ సంవత్సరం అండి. ఎన్ని మొగ్గలు ఎన్ని పువ్వులు అసలు అబ్బాబా.
ఈ మందార పూలండి ఇక్కడ అమెరికాలో వస్తాయండి. ఇవి బయట ఉంటుందండి చెట్టు, ఎండిపోతుందండి చలికాలం మొత్తం ఎండిపోద్ది. మళ్ళీ సమ్మర్ రాగానే అండి ఎలా పోస్తుందో చూడండి. ఆ పువ్వులు చూడండి, వైట్ ఒకటి ఉంది మా ఇంట్లో, పింక్ ఒకటి ఉంది. ఇది బయటే ఉంటుందండి, అది చనిపోద్ది చలికాలం, అంటే ఎండిపోయినట్టు అయిపోద్ది, మొక్క లోపల బతికుంటుంది. మళ్ళీ సమ్మర్ రాగానే ఏమి మొగ్గలో చూడండి, అసలు కోసి పెట్టలేమండి, అన్ని పూలు వస్తాయి. ఓ 15-20 పూలు వస్తాయి ఒక్కొక్క రోజు. నేను అయినా సరే అయినంతవరకు తెచ్చుకుంటా, చెట్ల కోసుకొచ్చి చక్కగా దేవుడికి పెడతా. ఓకేనా అండి. చెట్టు తులసమ్మ అయితే సూపర్గా వచ్చింది. మేము ఊరు వెళ్ళేటప్పుడు అట్లా ఉన్న చెట్టు ఇట్లా ఊరు వెళ్ళాక ఇట్లా అయిపోయిందండి. కొంచెం ఏజ్ అయిపోయిందా లేకపోతే ఎండకా, లేకపోతే ఎండని కాదులేండి, కొద్ది వాటర్ కూడా తగ్గినట్టున్నాయి. ఇంకా పాపోళ్ళు పోస్తున్నారు, అయినా కొంచెం తగ్గుతాయి కదండి, తగ్గిందనమాట. ఇదిగోండి ఈ గులాబీ చెట్టుకి చక్కగా ప్రూనింగ్ చేస్తే పువ్వులు చూడండి అసలు ఎలా వచ్చినాయి. ఎండాకాలం ఇలా ఉంటుందండి, ఇంట్లో పెట్టేస్తాము, అప్పటికి కొంచెం తగ్గుతుంది. ఇప్పుడు కూడా ఇంట్లో ఉంది. ఈ కనకాంబరం కూడా అంతేనండి. చూడండి అబ్బా చెట్టు చూస్తే నాకైతే ఎన్నిసార్లు ఫోటోలు తీసుకున్నా నాకు తృప్తి తీరదండి. కనకాంబరాలు అంటే అంత ఇష్టం. కనకాంబరాలే కాదండి, బంతి పూలైనా ఏ పువ్వులైనా చెట్లు అంటే అంత ఇష్టం అండి, చాలా ఇష్టం. నా ఇష్టాన్ని మీకు కూడా చూపించి మీరు కూడా హ్యాపీ అవ్వాలనేది నా కోరిక. అసలు ఈ పువ్వు అండి పింకును లైట్ క్రీము కలిసి ఉంటుంది అనమాట. ఇదేమో మాకు బయట ఉంటుంది, ఈ పర్పుల్ పువ్వు బయటే ఉంటుందండి ఆ చెట్టు. సమ్మర్లో బాగా వస్తాయి.
ఇది చూసారా, ఈ పర్పుల్ పువ్వులండి బయటే ఉంటుందండి చెట్టు. సమ్మర్లో మంచిగా వస్తుంది, వింటర్లో ఎండిపోయి పాడైపోద్దండి చెట్టు. ఎంత ఎన్ని పూలు పోస్తుందో, గుత్తులు గుత్తులే పోస్తుందండి. ఒక్కొక్క పువ్వు ఒక చేతిలోకి సరిపోదండి. ఫోటో దేవుడి విగ్రహం మీద ఫోటో మీద పెట్టిన భలేగా ఉంటుందండి. చాలా చూడండి, కట్ చేస్తుంది చేతితో రానే రాదండి. అమ్మో ఎంత ఉందో చూసారా పువ్వు, ఎంత పెద్ద పెద్ద పువ్వులు అనమాట. ఇవి వింటర్లో బయట ఉన్న చెట్టు పోయినా మళ్ళీ పెర్నియరో ఏదో అంటారండి దీన్ని ఇంగ్లీష్లో. ఇది మళ్ళీ వస్తుందండి ఇది మాత్రం. ఓకేనా అండి.
మెంతికూర అయితే నేను ఇంట్లో ఇప్పుడు కూడా వేసానండి. ఇంట్లో మామిడి మొక్కలు చూడండి ఎంత బాగా వచ్చినాయి అసలు. నాకు మామిడి మొక్కలు అలా కనపడితే నాకు ఏదో మామిడికాయలు తిన్న ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇది ఒక గోంగూర అండి. మేము వచ్చేసరికి నేను గోంగూర మొక్కలు రెండు తెచ్చి, రెండు మొక్కలు ఉంటే రెండు మొక్కలు వెళ్ళేటప్పుడు ఇంట్లో పెట్టి వెళ్ళానండి. బయట పెడితే పోయిద్ది చెట్టు. $5-5 కొనుక్కొచ్చామండి రెండు మొక్కలు. ఇక అని చెప్పి లోన పెట్టాం. మేము వచ్చేసరికి చూడండి చక్కగా చెట్టు నిండా ఎగురు వచ్చింది. అదంతా కోసి చక్కగా కట్టేమో మా బాబు ఎర్ర గోంగూర కొనుక్కొచ్చాడు షాపులో. అది ఇది కలిపి పచ్చిమిరపకాయలు వేసి పచ్చడి చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని అన్నంలో కలుపుకుని తింటే సూపర్ అండి. ఇదేమో స్నేక్ ప్లాంట్ అనమాట. ఇట గోంగూర చూడండి ఎంత బాగా వచ్చింది. ఇప్పుడు ఆకలేసినా ఒక 2 చెంచాలు పచ్చడి అవుతుంది కదా, ఎందుకు నెక్స్ట్ సమ్మర్ వరకు మంచి జాగ్రత్తగా బతికించి ఉంచుకున్నాం అనుకోండి, బయట పెడితే మళ్ళీ జమ్మున వస్తుందండి. నాకేమో చెట్లు అంటే ఇష్టం, ఇక్కడేమో ఈ చలి. మంచిగా పెంచి పువ్వులు కాయలు వచ్చే టయానికండి చలి వచ్చేస్తుంది. ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు ఎన్ని మొక్కలను లోన పెట్టుకుంటామండి. మా గులాబీ చెట్టు చూసారు ఎలా అయిపోయిందో చల్లగదనానికి. మళ్ళీ కొన్ని రోజులు పోతే బాగా అవుద్దండి. మా పియర్స్ చెట్లు చూడండి, పళ్ళతోటి నిండుగా కళకళలాడుతున్న చెట్లు ఈ చలికి చూడండి ఎలా అయిపోయినాయో. నాకైతే సన్ రూమ్ నుంచి రోజు ఒకసారి నా చెట్లను చూసుకుంటా. ఈ పచ్చ కనకాంబరం కూడానండి 2 మొక్కలు కొన్నానండి. 2 మొక్కలు బతికినాయి. కానీ ఎండాకాలం వచ్చేదాకా ఇట్లాగే ఉంటాయి. ఇంట్లో ఎండలో పెట్టి చక్కగా నీళ్ళు బాగా బాగా మంచిగా నీళ్లు పెట్టామనుకోండి భలే వస్తాయి. ఈ పువ్వులు చూసారా, నేను పెట్టాక చక్కగా కొత్త స్టెమ్ వచ్చి పూసింది అండి. ఈ తులసమ్మ చూడండి కొంచెం పాడైనట్టు అయిందండి. నేను మంచిగా పాలు నీళ్లు 1:10 కలిపి పాలు పోస్తున్నా, కొంచెం శనగపిండిని ఆయిల్ ఇస్తున్నా. చూడాలండి మంచిగా బాగా వచ్చినా మళ్ళీ మీ ఫోటోలు పెడతాం. మా మామిడి మొక్క చూడండి ఎంత బాగుందో. <laughs> ఇవేవో క్వార్టర్స్ మొక్కలు, ఈ మనీ ప్లాంట్ కట్ చేసిన మొక్కలన్నీ వేస్తే చక్కగా వస్తుందండి. ఇది చూసారా కరివేపాకు మొక్కలు అండి, మొక్కలు మొలుస్తాయి కదండి ఏరు మొక్కలు, అవన్నీ తీసి దాంట్లో పెట్టా. ఈ స్పైడర్ ప్లాంట్స్ అనమాట. ఎంత బాగా వస్తాయోనండి స్పైడర్ కూడా చాలా అందంగా ఉంటాయి, ఇట్లా హ్యాంగ్ అవుతూ ఉంటాయి కదా, బాగుంటాయండి. ఇది ఒక రకమైన ఇంట్లో ఇండోర్ మొక్క, దీని పేరు తెలియదండి నాకు. ఇదేమో పీస్ లిల్లీ అనమాట. ఓకేనండి. మా గణేష్ బాబా చూడండి చెట్లకి ఎంత ఆనందంగా చెట్ల దగ్గర కూర్చుని ఉన్నాడు, చాలా బాగుంటుంది. ఇది మనీ ప్లాంట్ అంట, మనీకి సంబంధించిన చెట్టు అంట. అది ఇస్తే మనీ వస్తుందంట, గిఫ్ట్ ఇస్తారండి బర్త్డేలు గట్టా. ఇదిగోండి మా ఇంట్లో మనీ ప్లాంట్ దగ్గర ఎప్పుడన్నా రెడీ అయినప్పుడు నేను అలా ఒక ఫోటో తీసి పెట్టుకుంటాను అనమాట. చెట్లతోటి నాకు ఇష్టం. ఓకేనండి. అదండి. ఇవండి ఇక్కడ చామంతి పూలు ఇట్లా గమలాలు అమ్ముతారండి, తెచ్చుకోవచ్చు. మా మనీ ప్లాంట్ చూడండి ఎట్లా పెరుగుతుందో. ఇదేమో సియా సీడ్స్ అండి. సియా సీడ్స్ అసలు ట్రేలో వేసాను, వితౌట్ సాయిల్ అనమాట, మట్టి లేకుండా ఓన్లీ టిష్యూ పేపర్ మీద. ఎంత బాగా వస్తుంది అసలు, చాలా మంచిదండి. ఇలా పెంచుకుని రోజు కొంచెం కట్ చేసి ఆమ్లెట్లో కానీ సలాడ్లో కానీ సూప్లో కానీ వేసుకుని తింటే అండి చాలా మంచిదండి. ఫుల్ రిచ్ ప్రోటీన్ అనమాట సియా సీడ్స్. మనం బయట కొంటే మైక్రోగ్రీన్స్ చాలా కాస్ట్లీ అండి, మనం చేసుకుంటే చాలా తక్కువ రేటు చేసుకోవచ్చు. ఒక 4 స్పూన్లు సియా గింజలు అయితే ఇంత వచ్చేస్తుంది అనమాట. ఓకేనండి. ఇవన్నీ నా దగ్గర నా ఛానల్లో ఫుల్ వీడియోలు ఉన్నాయండి, మీరు చూడండి. మైక్రోగ్రీన్స్ ఎలా చేశాను, ఎంత ఈజీగా చేసుకోవచ్చు. Parvati's Kitchen మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అన్ని వీడియోలు కనపడతాయండి. ఇంట్లో పెట్టుకొని చక్కగా చేసుకోవచ్చండి. మనకి ఇట్లా ప్లాస్టిక్ ఫ్రూట్స్ కాటికి వస్తాయి కదండి ప్లాస్టిక్ ప్లేట్లు, అట్లా పెట్టి మామిడి మొక్క చూడండి ఎంత చక్కగా పెంచుతున్నాను ఇంట్లో.
ప్రతి సంవత్సరం అండి 4 మొక్కలన్నా పెంచుతా. మళ్ళీ ఎండాకాలం వచ్చేసరికి కొంచెం వీళ్ళు చలికాలంలో పిల్లలు నేను లేకపోతే మేనేజ్ చేయలేరండి, కొంచెం పోతాయి అన్నమాట. ఇంకా అందుకని చెప్పి ఇక పెద్దగా అవ్వవు. నేను రెగ్యులర్గా నేను ఉంటే ఇక్కడ చలికాలం కూడా కాపాడతా. ఇంకా వాళ్ళు ఏదో చేసి అది చేసి కొంచెం పెంచలేరు. నేను ఇంట్లో మాన్యూరు మంచిగా వాటర్ మాన్యూరు, ఎగ్ ఆయిల్, శనగపిండితో ఆయిల్ అది చేసి వేస్తాను అనమాట. తులసమ్మ కాటికి శనగపిండి ఆయిల్ కలిపి వేస్తాను. మరి మామూలు చెట్లకి ఎగ్ ఆయిల్ వేస్తాను. మళ్ళీ పాలు నీళ్లు కూడా అండి తులసమ్మలకు పోస్తే చాలా బాగా వస్తాయండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Parvati's Kitchen. ఓకేనండి, నమస్తే అండి. అందరు హెల్తీగా హ్యాపీగా ఉండాలండి.